మీ అందరికి welcome back to my channel Life of Mani Satish Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసరికి షాపింగ్ వీడియో అండి. ఈ షాప్ వచ్చేసరికి భావన కట్ పీసెస్ అన్నమాట. మనకంతా కూడా మీటర్లో టాన్స్ లో అయితే దొరుకుతాయండి. శారీస్ కి కావాలన్నా లేదంటే డ్రెస్సెస్ కావాలన్నా ప్రతిదీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఈ షాప్ వచ్చేసరికి మన మెయిన్ రోడ్ లో పాపులర్ షూ మార్ట్ పక్కన ఇంకా కందుకూరి షాపింగ్ మాల్ ఎదురుగా అయితే ఉంటుందండి. ఇది చూడడానికి చాలా చిన్నగా కనబడుతుంది కానీ ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం అల్టిమేట్ అన్నమాట. చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ప్రతి కలరు దొరుకుతుంది, ప్రతి ఫ్యాబ్రిక్ దొరుకుతుంది అనమాట. మనకి ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్స్ అన్ని కూడా దొరుకుతాయండి. మనం ఆన్లైన్ లో చూసి మనకి ఇలాంటి డ్రెస్ మనం కుట్టించుకుంటే బాగుండు అని అనుకుంటాం కదా, అలాంటి మీరు ఆ- అది ఒక ఫోటో పిక్ తీసుకుని మాకు ఇలాంటి మోడల్లో కావాలంటే వీళ్ళు తీసిస్తారనమాట. అంటే మీరు తెలుసుకోవచ్చు, అంత ఎక్కువ అయితే ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. ప్రతి మోడల్ కూడా ఉందండి. ఒకసారి విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది కదా. అలానే మీరు ఈ ఫుల్ వీడియో చూస్తే కనుక ఇక్కడ ఎలాంటి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అనేది కూడా మీకు తెలుస్తుందండి. ఇక్కడ పండుగ ఆఫర్ అయితే నడుస్తుందండి. యాక్చువల్ గా మీటర్ వచ్చేసరికి ఆ ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క రేట్ ఉంటాయి కదండి. కానీ ఇప్పుడు పండుగ ఆఫర్ లో మొత్తం ఏదైనా సరే మీటర్ వచ్చేసరికి టూ హండ్రెడ్ మాత్రమే. అండ్ బార్డర్ వచ్చి ఉంటాయి కదా ఫ్యాబ్రిక్, ఇప్పుడు ఆ, చూపిస్తున్నాను కదా, ఇలాంటి బ్లూ కలర్ లో చూడండి బార్డర్ కింద వచ్చింది కదా, అలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం మనకి టూ ఫిఫ్టీ అయితే పడుతుందండి. లేదు బార్డర్ లేనివి ఏవైనా సరే టూ హండ్రెడ్ అనమాట. దట్టు ఇంకోటి ఏంటంటే మనకి కొంచెం బార్గెనింగ్ స్కిల్స్ ఏమైనా బాగుంటే కనుక ఏమైనా ఒక రూపాయి అయితే తగ్గించవచ్చు. మీరు ట్రై చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ, నేనైతే జస్ట్ అలా ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇంకైతే చాలా చాలా బాగున్నాయండి. మీరు మాత్రం ట్రై చేయండి. ప్రతి ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఈ పింక్ అయితే చాలా బాగుంది. కొన్ని కొన్ని శారీస్ కూడా బాగుంటాయండి. చాలా మంది జార్జెట్ లో ఇలాంటి శారీస్ ఉంటే బాగుందని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి శారీస్ కూడా తీసుకుని కింద కుచ్చులో అవి పెట్టుకుంటే గనక అదే శారీ ముళ్ళు వేసుకుంటాం కదా, అట్లా మనం థ్రెడ్స్ తో చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఐడియా కూడా ఇచ్చేసాను నేను మీకు ఇక్కడ. అండ్ ఇంకా చికెన్ కర్రీ వర్క్స్ అన్నమాట. చికెన్ కర్రీ వర్క్స్ అయితే చాలా బాగున్నాయండి. బయట టాప్స్ వచ్చేసరికి పన్నెండు వందలు అలా అవుతుంది. ఇదే ఇక్కడ అయితే కనుక ఒక సిక్స్ హండ్రెడ్ తో అయితే అయిపోతుంది. ఒకవేళ మనం మిషన్కి ఇచ్చుకున్నా సరే ఒక టూ హండ్రెడ్ లేదా త్రీ హండ్రెడ్ మాత్రమే తీసుకుంటారు. దట్టు మన సైజులో ఫుల్ గేర్లో అయితే వస్తాయి అన్నమాట. అలా కూడా మీరు చూసుకోవచ్చు. బార్డర్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. బార్డర్ కూడా బాగున్నాయి. ఆ జరీ వర్క్ తో వచ్చినవి ఉన్నాయి, చిప్స్ వర్క్ తో వచ్చినవి ఉన్నాయి, కట్ వర్క్ తో వచ్చినవి కూడా బార్డర్స్ తో అయితే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ఒకసారి చెక్ చేయండి. ఇదైతే మల్టీ కలర్. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఆ, మామూలుగా ఉండదు అనమాట. పార్టీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటది. మనకి ఏ ఫ్యాబ్రిక్ చూసినా సరే మనకి అలానే అనిపిస్తుంది అండి. అబ్బా ఎంత బాగుందా ఎంత బాగుందా అని అనుకుంటాము. ఫ్యాబ్రిక్స్ కి అయితే మాత్రం పేరు పెట్టిన అవసరం లేదండి, చాలా బాగున్నాయి. రా సిల్క్స్ ప్రతి మెటీరియల్ ఉన్నాయన్నమాట. ఆ, ప్రతి ఐటెం కూడా చూపించారండి. డోలా సిల్క్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. నెట్ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
చూడండి, ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ చమ్కీ స్టోన్స్ తో శారీస్ ఎక్కువగా వస్తున్నాయి కదా, ఇప్పుడు అది శారీకి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కింద సాటిన్ బార్డర్ అయితే ఇచ్చాడనమాట. బ్లాక్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటివన్నీ చూసినప్పుడే కదా అనిపిస్తుంది ఓ వావ్ అనేసి, అలా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే కనుక. నా ఛానల్ని పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా చూస్తేనే కదా నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటనేది మీకు తెలుస్తుంది కదా. ప్లీజ్ పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఒకసారి నా ఛానల్లో కూడా చూస్తే మీకు మగ్గం వర్క్స్ అయితే నేను ఏం మగ్గం వర్క్స్ చేస్తున్నాను, దానికి రిలేటెడ్గా వర్క్ మనం ఎలా చేసుకోవాలి అనేది నేను పూర్తి డీటెయిల్గా అయితే ఇస్తున్నానండి. ఒకసారి అవి చూడండి. నేను చీర కొంగుకు ముళ్ళు కూడా ఎలా వేసుకోవాలనేవి కూడా అవి కూడా చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్లో వచ్చేసరికి షార్ట్స్ వచ్చేసరికి నా వ్లాగ్స్ నేను డైలీ చేసే వ్లాగ్ షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి shopping vedios ఇంకా మగ్గం వర్క్ డిజైన్స్ అన్ని కూడా లాంగ్ వీడియోస్ లో అయితే అయితే షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా సిల్క్ తో అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. అలంకారీ స్టెప్ బొమ్మలతో ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇవి కూడా చాలా వరకు ట్రెండింగ్ అయ్యాయి. శ్రీ సత్య వేసుకున్నప్పటి నుంచి ఫుల్ ట్రెండింగ్ లో అయితే ఉన్నాయన్నమాట ఆ లంగా ఓణీలు. వాళ్ళే సెట్ చేసి ఇచ్చేస్తారండి లంగా ఓణీలు. అండ్ ఇవి వచ్చి ప్లెయిన్ శారీస్, అంటే లాంగ్ ఫ్రాక్స్ అది కూడా మంచిగా యూజ్ అవుతాయి. అంటే చిన్న చిన్న బూటీస్ అయితే ఉన్నాయి శారీ అంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ అవి యూజ్ చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఇది ఎల్లో అయితే చాలా బాగుందండి, నెట్ ఫ్యాబ్రిక్, కింద బార్డర్ వచ్చేసి మొత్తం అంతా చెమ్కీ అన్నమాట. అది ఎలా ఉందంటే మనం మగ్గ వర్క్ లో చూడండి పానీ వర్క్ థ్రెడ్ వర్క్ చేస్తాం కదా, అట్లా అలా ఫుల్ గా చెమ్కీస్తో అయితే ఉందన్నమాట. అది కూడా చాలా బాగుందండి. అన్ని కూడా కలంకారీ ఫ్యాబ్రిక్స్ అన్నమాట అండి, కలంకారీ డిజైన్స్ మొత్తం అన్ని కూడా చాలా బాగున్నాయి. శారీస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్యాబ్రిక్స్ ఆయన తీస్తూనే ఉంటారు, ఏది కూడా మిస్ అవ్వకండి. ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న వాటిలో అన్నీ తీస్తున్నారండి, అన్నీ మనకి చూపించడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఒకసారి మీరు అవి చూడండి. ఇవి వచ్చి బనారస్ అన్నమాట. ఈ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉన్నాయండి. పిల్లలకి పట్లంగాలు అవి కుట్టించాలంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే నేను ముందు చూపించిన బనారస్ అన్నమాట. బనారస్ చాలా మెత్తగా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా కలంకారీ మోడల్. ఇంక ఇవన్నీ వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ అనమాట. డోలా సిల్క్ శారీస్ లో మనకి లాంగ్ బార్డర్ అయితే వచ్చింది, కడ్డీ బార్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ కడ్డీ బార్డర్స్ వచ్చినవన్నీ కూడా టూ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ ఇది అండి మెయిన్ నారాయణపేట శారీ. నారాయణపేట శారీ ఫస్ట్ లో అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా అమ్మేసేవారు, త్రీ ఎయిటీ కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వచ్చేసరికి టూ ఫిఫ్టీ మాత్రమే. ఒకవేళ నేను చెప్పినట్టు మీకు ఏమైనా చిన్న బార్గెనింగ్ స్కిల్స్ ఏమైనా ఉంటే కనుక అక్కడైతే యూజ్ చేసుకోండి. సాటిన్ క్లాత్స్ కూడా ఉన్నాయండి మనకి, నెట్ ఫ్యాబ్రిక్ కి సాటిన్ క్లాత్స్ కూడా ఉన్నాయి. ఇంకా బాందిని మోడల్ కూడా వచ్చింది. ఫ్లారా ఫ్లవర్ డిజైన్స్ అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ ప్యాటర్న్ లో కావాలంటే ఆ ప్యాటర్న్ దొరికిస్తున్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఆ మనం బయట తీసుకునే డ్రెస్సెస్ కన్నా మనకి మనం ఫిట్ గా స్టిచ్చింగ్ చేయించుకునే డ్రెస్సెస్ అయితే బెటర్ కదా. నాకైతే నేనైతే అలా అనుకున్నాను. చాలా బాగున్నాయి, ఒక్కసారి లుక్ వేయండి. ఆల్ ఓవర్ లుక్ అయితే చూపిస్తున్నాను.
చూసారు కదా, వెల్వెట్ క్లాత్స్ కూడా ఉన్నాయండి. వెల్వెట్ మొత్తం అన్ని కూడా ఏ అయినా సరే టూ హండ్రెడే. అండ్ ఇది వచ్చేసరికి బ్రాసో ప్రింట్ అన్నమాట. బ్రాసో శారీస్ లో ప్రింటెడ్ అయితే చాలా బాగున్నాయండి. అదే మీటర్స్ లో అయితే కనుక ప్రింటెడ్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా వచ్చాయి. అండ్ ఇంకా రా సిల్క్ మీద మిర్రర్ వర్క్ అన్నమాట. మిర్రర్ వర్క్ ఇంకా చమ్కీ వర్క్స్ తో కూడా వచ్చాయండి. ఆ, చిన్న చిన్న బార్డర్స్ తో కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్. ఆ, ఇది ఎలా ఉందంటే బాందిని టైప్ లో బాందిని ప్రింట్స్ ఉంటాయి కదా, అట్లా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే వచ్చేసరికి పట్టు బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. అంటే మీటర్ లెక్క మనం తీసుకోవాలన్నమాట. పట్టు తాన్లు అయితే ఉన్నాయన్నమాట. మనకి పట్టు వచ్చేసరికి ఏంటంటే బ్లౌజెస్ వర్క్ చేయించుకోవడానికి చాలా యూజ్ అయితే అవుతాయండి. ఇవైతే వన్ ఫిఫ్టీయే మనకి మీటర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీలోనే ఉన్నాయండి. కాటన్ లైనింగ్స్ చెప్పాను కదా, కాటన్ లైనింగ్స్ ప్రతిదీ కూడా మనకి ఎగ్జాక్ట్ గా దొరికేస్తుంది. చాలా మంది ఆ మిషన్ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడనే పట్టుకుని వెళ్తున్నారు వీళ్ళ దగ్గర. ఎందుకంటే నేను చాలా టైలరింగ్ వాళ్ళవి విజిటింగ్ కార్డ్స్ అయితే చూసాను అనమాట. చాలా మంది ఇక్కడే పట్టుకుని వెళ్తున్నారు. అండ్ ఇవి వచ్చేసరికి ప్రింటెడ్ అండి, ప్రింటెడ్ క్లాత్ అన్నమాట. మొత్తం అన్ని కూడా ప్రింటెడే. మొత్తం ఇవి వచ్చేసరికి టాప్స్ కి అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. లెనిన్ క్లాత్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. లెనిన్ లెనిన్ క్లాత్స్ లో కూడా చూ ఇది శారీస్కి ఉపయోగించుకోవచ్చు మనం, చుడీస్ కానీ లేదంటే టాప్స్ కానీ అలాంటివి అయితే వాడుకోవచ్చు అనమాట. ప్రతి ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నారండి. చున్నీస్ అయితే అండి మెయిన్ ఆడవాళ్ళకి చున్నీస్ మెయిన్ కదా. డ్రెస్ ఏది వేసినా సరే చున్నీస్ ఇంకా మంచిగా వేస్తే ఇంకా లుక్ మారిపోతుంది అని అనుకుంటాం కదా. అలా వీళ్ళ దగ్గర చున్నీస్ అయితే చాలా ఉన్నాయి, మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. చున్నీస్ అయితే మాత్రం మిడిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ వస్తాయి, అసలు మిస్ అవ్వద్దు. ప్రతి కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయండి చున్నీస్. హండ్రెడ్ రూపీస్ నుంచే అండి స్టార్టింగ్ చున్నీస్ అయితే. ఆ ఒకసారి లుక్ వేద్దాము. అండి వచ్చేసాయి చున్నీస్ చూడండి, భలే మంచి ఫ్యాబ్రిక్ కదా. ఫ్యాబ్రిక్స్ అయితే అండి చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి చున్నీస్ లో కూడా. కానీ మనకి దానిపైన ఉండే వర్క్ ఉంటుంది చూసారా, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. చూడండి శారీస్ లో వచ్చే లేస్ ఉంటాయి కదా బార్డర్స్, అట్లా అయితే వచ్చాయన్నమాట. అంటే మనకి డ్రెస్ కి లుక్ ఇచ్చేది చున్నీయే కదా. మనం దుప్పటా ఎంత మంచిగా వేసుకుంటే అంత లుక్ అయితే వస్తుంది చున్నీ అది డ్రెస్ కి. సేమ్ అదే విధంగా మనకి ఇక్కడ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది. అండ్ ఇంకొకటి వాటి మీద ఉండే ప్యాటర్న్స్, డిజైన్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దొరుకుతాయండి. నేను ఇలాంటి చున్నీ ఇప్పుడు చూస్తున్నారు కదా, బాల్స్ది ఆ బీడ్స్ వచ్చింది కదండి, షుగర్ బీడ్స్ వచ్చింది కదా. నేను అదే చున్నీ ఒకప్పుడు నేను పన్నెండు వందలకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే చున్నీ సిక్స్ ఫిఫ్టీ చెప్తున్నారండి. చాలా రీజనబుల్ కదా, చాలా రీజనబుల్ ప్రైస్. నేను ఫస్ట్ చూపించినవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. అండ్ ఇది కూడా కలంకారీ డిజైన్ వచ్చింది విత్ మోతీ స్టోన్స్ అన్నమాట, మోతీ స్టోన్స్ తో వచ్చింది. ఇది కూడా అంతే అండి ఫైవ్ హండ్రెడే. ఇంక ఇక్కడ మిర్రర్ వర్క్ the చూపిస్తున్నారు కదా, ఇది అంతే అండి ఫైవ్ హండ్రెడ్. ఏ చున్నీ అయినా ఫైవ్ హండ్రెడ్. ఒక్కొక్కటి కొంచెం హెవీగా ఉన్నాయి అయితే సిక్స్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ నార్మల్ చున్నీస్ వచ్చేసరికి ఈ చున్నీ మీటర్ అది ఎన్ని మీటర్స్ ఉంటుందంటే దుప్పట్టా వచ్చి టూ పాయింట్ టూ మీటర్స్ అయితే ఉంటుందంట. Two point sorry two point two five అనుకుంటా అని అంత అయితే ఉంటుందంటండి. చూడండి కలంకారీలో మనకి ఓనీస్ వస్తున్నాయి కదా, ఇందులో ఓనీస్ వస్తున్నాయి కదా, దానికి తగ్గట్టుగా సేమ్ అదే ప్యాటర్న్ లో దానికి మ్యాచ్ అయిపోయే విధంగా కూడా ఇక్కడ చున్నీలు అయితే దొరుకుతున్నాయండి. అది రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ మాత్రమే. కానీ చాలా బాగున్నాయండి చున్నీస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. నేను కూడా తీసుకున్నాను ఒక చున్నీ అయితే నేను కూడా తీసుకున్నాను, అంత బాగా నచ్చాయి. అండ్ ఇంకా మా పాప కోసం డ్రెస్ ఏం స్టిచ్చింగ్ చేశాను అనేది మిషన్కి అయితే ఇచ్చేసాను. ఆ మిషన్ దగ్గర నుంచి తీసుకొచ్చాక నేను అప్పుడు నేను మీకు చూపిస్తాను. తనకి డ్రెస్ వేసాక అప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీళ్ళ షాప్లో మనం ఏమేమి తీసుకున్నాము అనేవి మొత్తం అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఆ చున్నీ వచ్చి టూ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది. జెరీ వర్క్ తో జెరీ ప్రింట్ వచ్చింది అనమాట. ఈ చున్నీ వచ్చి జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ. అబ్బా ఎంత బాగుందా అనిపించింది. ఇదంతా కూడా పండగ ఆఫర్ అయితే నడుస్తుందండి. కానీ ఎన్ని రోజుల వరకు ఉంచుతారనేది అస్సలు తెలియదు. భోగి రోజే తీసేస్తారా లేదంటే ఇంకా పెంచుతారా అనేది తెలీదు. ఆ ప్రస్తుతానికైతే పండగ ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట. నేను మీకు ఇందాక చూపించిన గోల్డ్ కలర్ ప్రింటెడ్ వస్తుంది అన్నాను కదా, అందులో అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ వీళ్ళ దగ్గర బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. బాబు మన మిషన్ వరకు వెళ్ళి అంటే ఈ వీళ్ళ దగ్గర ఉన్నవి ఎలాంటివంటే ప్రతి శారీకి మ్యాచ్ అయిపోయే విధంగా అన్నమాట. ఏ శారీ అన్నా వేసుకొనివ్వండి, వాటికి మ్యాచ్ అయిపోయే విధంగా అయితే బ్లౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. బయటికి వెళ్ళి మనం స్టిచ్ చేయించుకుని వాళ్ళు మళ్ళీ ఒక నెల రోజులు మనల్ని తిప్పించుకునే పని లేకుండా చక్కగా బ్లౌజెస్ అయితే మనకి రెడీ చేసి ఉంచారనమాట. వీళ్ళ దగ్గర రెడీమేడ్ బ్లౌజులు కూడా దొరుకుతాయండి. అలానే రెడీమేడ్ లెహంగాస్ కూడా దొరుకుతాయండి. ముందైతే చున్నీలు చూసేయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. బాందిని మోడల్లో కూడా అండి నేను త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. కానీ వీళ్ళు వీళ్ళ దగ్గర వచ్చేసరికి టూ ఫిఫ్టీ అనమాట. అదే చెప్తున్నాను కదా, మనకి షాప్ ఉన్నట్టే అసలు తెలియదండి మన కాకినాడలో. ఇది వచ్చేసరికి మసీద్ సెంటర్ దగ్గర నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే పాపులర్ షూ మార్ట్ అనేది ఉంటది, అక్కడైతే ఉందన్నమాట. మీరు కాకినాడలో కానీ లేదంటే ఈస్ట్ గోదావరి చుట్టుపక్కల ఉంటే కనుక, ఒకవేళ మీరు కాకినాడలో ఏదైనా పని మీద వస్తే కనుక సార్ అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే కనుక మీరు కంపల్సరీగా కొనకుండా అయితే వెళ్ళరు, తీసుకోవడం అనేది జరుగుద్ది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి కదా మనకి, అందుకని ఎవరైనా తీసుకుంటారండి. ఇంకేంటండి, నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా నేను మీకు చూపించాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ దగ్గర ట్యాప్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి, అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లెహెంగాస్ అయితే చూసేద్దామండి. ఆయన లెహెంగాస్ తీస్తారేమో అనుకుంటే ఇంకా తీయట్లేదు. నేను మీకు ఇందాక బ్లాక్ చూపించాను కదా, అందులో పింక్ అన్నమాట. ప్రతిదీ కూడా అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ముందు కలర్స్ చూడండి, వాటిపైన ప్రింట్స్ చూసుకోండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా ట్రై చేయండి. వచ్చేసాయండి లెహెంగాస్. చూడండి, లెహెంగాస్ అయితే బాందిని మోడల్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ గేర్ అయితే వచ్చాయండి, ఎక్కువ గేర్ వచ్చాయి. త్రీ ఫోర్త్ లాంగ్ హ్యాండ్ అయితే వచ్చిందనమాట. వెనకాల థ్రెడ్స్ ఉన్నాయి, కుచ్చులు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. అదిగోండి ఆ లెహెంగాకి అట్లా ఆ క్రాప్ టాప్కి వచ్చేసరికి ఆ చున్నీ అయితే అట్లా పెట్టారనమాట. మొత్తం వీడియో అంతా సరే చూడండి, అసలు స్కిప్ చేయకండి. మీకు నేను చెప్పిన ఆఫర్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి కదా, అంటే క్లాత్ని కూడా చెప్తున్నాను నేను. మొత్తం ఇవన్నీ కూడా డోలా సిల్క్ శారీస్ అండి. Dola silk I mean Dola silk lehengas అన్నమాట. చాలా బాగున్నాయి. గేర్ ఎక్కువ వచ్చింది, పన్నెండు వందలు మాత్రమే. చాలా అంటే చాలా బాగుంది, ఒక్కసారి చూడండి. కలర్ కదండి, చాలా బాగుంది. కాఫీ కలర్ మీద సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. క్లాత్ అంతా కూడా చూడండి ఎంత మంచిగా షైనింగ్ అవుతుందో. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ అయితే మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ చున్నీ సిల్వర్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా. వీళ్ళు మెరూన్ పెట్టారు కానీ మెరూన్ తీసేసి సిల్వర్ వేసుకుంటే కత్తిలా ఉంటది అనమాట. లెహంగాస్ కూడా చాలా బాగున్నాయండి ఈయన దగ్గర. ఆ, ప్రతి ఐటెం కూడా బాగుందండి. చెప్తున్నాను కదా, మేము ఒక్కసారి విజిట్ చేయండి. మనం తక్కువలో తీసుకొచ్చుకోవచ్చు అనమాట. మనం బడ్జెట్లో తీసుకొచ్చు తీసుకురావచ్చు ఇంటికి ఫ్యాబ్రిక్స్ అనేవి. ఆ, ఇదిగోండి అడ్రస్ చూపించాను కదా మీకు ఆల్రెడీ. బయట అయితే ఇలా ఉంటది, పాపులర్ షూ మార్ట్ పక్కనండి. మనం మసీద్ సెంటర్ నుంచి వచ్చిన, ఎటు నుంచి వచ్చినా సరే మీరు పాపులర్ షూ పక్కన భావన కట్ పీసెస్ అని ఒక చె- చెట్టును చూసుకొని మీరు దాన్ని బట్టి మీరు అయితే లోపలికి అయితే వెళ్ళండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా- మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.